సర్వదేవతల సంపూర్ణ గోమాత గో సంరక్షణ మాల మాలాధారుల భక్తులందరికీ శుభోదయం, విశ్వమాత శుభాకాంక్షలు. సో మన సిద్ధేశ్వర శివయోగి పీఠం దగ్గర మొదటిగా మీ అందరి తరపున, మీకు సమయం ఉందో లేదో తెలియదు కానీ ఆ విషయం నాకు సమయం అనుకూలించింది. మీ అందరి తరపున వాళ్ళు మాతాలు మా మాతృమూర్తులు ప్లస్ వారు నిన్న బాగా అలసిపోయి ఉన్నారు. వాళ్ళకు గోశాల సందర్శన కాదు కాబట్టి అందరి తరపున మీరే చేయమని నాకు మనసు పూర్తిగా ఆలోచన ఇచ్చింది. కాబట్టి నేను ఇక్కడ ఈ సిద్ధ సిద్ధేశ్వర శివయోగి పీఠాధిపతి దగ్గర చూడు, పన్నెండు లింగాలు ఒకే పానమట్టం పైన, అదేవిధంగా నంది, ఈ విధంగా శేషుడు, ఆదిశేషుడు, ఆదిశేషుని గుళ్ళో నాకు ఆతిథ్యం ఇచ్చారు. అదేవిధంగా నేను అక్కడ దైవ సన్నిధి ప్రాంగణంలో నేను శయనించి వేకువజామున మేలుకొని ఈ విధంగా నేను ప్రకృతిని మీకు దృశ్యంగా చూపెడుతున్నాను. ఇక్కడ సిద్ధేశ్వర పీఠ పీఠాధిపతి మన శివయోగి వారిలో చూడు, ఆ వారు నేను అనుకున్న విధంగానే మన ఆ పీఠం చుట్టే ఆవులు ఎంత హ్యాపీగా సంతోషంగా ఉన్నాయో చూడండి. ఎక్కువ కపిల కపిల గోమాతలే ఉన్నాయి. ఇక్కడ గోమాత ఎంత హ్యాపీగా పడుకుందో చూడండి. ఇక్కడ నేను గోమాతల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాయి ఇక్కడ గోమాతలన్నీ. సో మీకు ఈ టెంపుల్ దృశ్యం చూపిస్తున్నాను. చాలా సంతోషంగా ఉన్నాయి. ఇది చాలా ప్రకృతి సిద్ధంగా ఉంది. చుట్టూ మామిడి తోట, గంధం చెట్లు, దాని తర్వాత రుద్రాక్ష చెట్లు, అన్ని ఈ విధంగా అన్ని చెట్లు ఉన్నాయి. ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. గోమాతలు చింత నిండుగా హ్యాపీగా సంతోషంగా ఉన్నాయి. ఎక్కువ కపిల గోమాతలే ఉన్నాయి. మీరు చూస్తున్న దృశ్యం తప్పకుండా మీకు కూడా సమయం తీసుకొని మీ తరపున నేను మన మాలాధారుల మాలాధ మాలాధార మూర్తుల తరపున నేను ఇక్కడ గోశాలను సందర్శించడం జరిగింది. మీ అందరికీ సమయం అనుకూలం లేనందుకు నేనే మొదటి గోశాలగా దీన్ని మొత్తం సందర్శించాను. మీ అందరి తరపున మీ అందరి మనసు ఆశీస్సుల ద్వారా నేను ఈ గోశాలను సందర్శించడం జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాయి చూడండి. గోమాతలు ఎంత హ్యాపీగా ఉన్నాయో ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా ఇక్కడ శనకమరాజులు కూడా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇంత ప్రకృతిలో ఇలా గోమాతలు ఉండడం ఈ విధంగా చాలా మన స్వామీజీ ఇవన్నీ అలంకరణ చేశారు. ఇక్కడ విశ్వమాతనే ఉంది. ఇక్కడ దిక్కు ఇక్కడ చూడండి అశ్వం, అశ్వం ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ జై శ్రీరామ్ జెండా కట్టి అశ్వం మనకు రెడీగా ఉంటుంది. అది మొత్తం ప్రకృతి సిద్ధంగానే ఉంది. ఇక్కడ ప్రకృతిలో నేను స్నానం ఆచరించి ఆ విశ్వమాతకు ఆరతి ఇచ్చి మంగళహారతి ఇచ్చి ఇంకా విశ్వమాత ప్రతిష్టాపన ఇక్కడ చేసినాడు చూడండి. ఇది విశ్వ విశ్వమాత స్వామీజీ వాహనం, స్వామీజీ అందులో శయనిస్తున్నాడు. ఈ విధంగా ప్రకృతి సిద్ధంగా ఉంది. ఇది ఇప్పుడు రానున్న సమయంలో ఈ మొత్తం స్టోన్ ద్వారానే కట్టబోయే టెంపుల్. ఇది ఇక్కడ చూడ చాలా హ్యాపీగా ఉన్నాయి గోమాతలు. ఎంత సంతోషంగా ఉన్నాయంటే అంత సంతోషంగా ఉన్నాయి, నిండుగా ఉన్నాయి. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాయి, చాలా సంతోషం. గోమాతలను చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది, చూడముచ్చటగా ఉంది. గోమాత హ్యాపీగా ఉంది. ఇది అదృష్టం వారి టెంపుల్. ఇదంతా మొత్తం ఆయనకు ఈ ప్లేస్ ప్రభుత్వమే అప్పగించినది. ఆయన లోక లోక కార్యం కోసం చేస్తున్న ప్రభుత్వమే ఆయనకు పాస్బుక్లు తయారు చేసింది. అదేవిధంగా మీరు చేస్తున్న మూగజీవ కమిటీ సభ్యులు అందరి హృదయ దృక్పథాలతోని, మీ హృదయ భావాలతోని, మీ ఇప్పటి వరకు రామకృష్ణాపూర్ ఇప్పుడు అట్లా కాదు, గురువు గ్రామ రామకృష్ణాపూర్గా నిన్న నామకరణం చేయబడింది. అదేవిధంగా అక్కడ చాలా పెద్ద గోశాల, విశాలమైన గోశాల ఏర్పడుతుంది. మీ అందరి కోరిక మేరకు నా ప్రయత్నం కూడా నేను చేస్తున్నాను. నేను ఎన్ని గోశాలలు మీరు దర్శించకపోయినా నేను దర్శించి వాటి గోమాతలు, అక్కడ ఉన్న గోమాతల ఆశీర్వాదం తీసుకుని మన గోశాల పెద్దగా చేయాలని ఆశిస్తున్నాను. జై గోమాత, జై జై విశ్వమాత. మీ అందరికీ శుభమంగళారతి.